Hello hi, welcome to my channel Bhavani teacher. చూడండి, ఇప్పుడు నేను నల్లేరుకాడ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది పెసరట్లకు కూడా చాలా బాగుంటుంది. ఈవేళ టిఫిను పెసరట్లు. దానిలోకి దీనిలో కావలసిన పదార్థాలు ఏంటంటే ఒక మూడు నల్లేరు కాడలు తెచ్చాను టెర్రస్ మీద నుంచి. ఒక పన్నెండు చిన్నవి ఎండుమిర్చి పన్నెండు తీసుకున్నాను. కొంచెం చింతపండు, కొంచెం బెల్లం, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, తర్వాత ఒక వెల్లుల్లిగడ్డ. చూసారా, అంటే మూడు ఈ నల్లేరు కాడలకే మనం ఇవి ఎన్ని వేసుకోవాలన్నమాట. అంటే ధనియాలు రెండు వంతులు ఉంటే ఒక వంతు జీలకర్ర, ఒక వంతు నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇలా వెల్లుల్లిగడ్డ వేసుకోవాలి, చింతపండు, బెల్లం, ఇవి మాత్రం ఉంటే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి నేను ప్రొసీజర్ చూపిస్తాను. ఇవన్నీ కట్ చేసుకుని ఇవి కూడా వేయించుకుని అన్నీ చూపిస్తాను. ఓకేనా. నల్లేరు కాడలు కట్ చేసేటప్పుడు చూడండి, నేనైతే నేను చేసే పద్ధతి ఏంటంటే ఇవేమీ తీయను, నార లాంటివి ఏం తీయను. ఇదిగో ఇవి ఉంటాయి కదా, ఈ తీగలు మాత్రం ఈ తీగలు మాత్రం తీసేస్తాను. ఇవి వేయకూడదు, ఇవి ఉంటే నీ వెంట్రుకల్లా తగులుతాయి అన్నమాట. ఇవి పూర్తిగా తీసేసి మొత్తం ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి తర్వాత చట్నీ చేస్తాను. ఓకేనా, చూపిస్తాను ప్రాసెస్. తర్వాత ఈ నల్లేరు కాడలు కోసేటప్పుడు చేతులు కొంచెం ఆయిల్ రాసుకుంటే మనకి ఆ దురద రాకుండా ఉంటుంది అనమాట. ఓకేనా. వేగి పచ్చడి అయిన తర్వాత దురద రాదు, కానీ ఇలా పచ్చిగా ఉన్నప్పుడు పట్టుకుంటే కొంచెం దురద వచ్చే అవకాశాలు ఉంటాయి. మీకు ఒక మంచి టిప్ ఏంటంటే, నేను ఒక చోట చూసింది, ఇలాగ ఒక కవర్లో వెల్లుల్లిపాయలు వేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. పెడితే చూడండి, ఇంచుమించు ఒక ఇరవై రోజుల పైన అయింది పెట్టి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఇది నేను ఒక చోట టిప్ చూసి ఎలా పనిచేస్తుందో అని చెప్పి పెట్టాను, చాలా బాగుంది. మీరు ఎవరైనా ఇలా వెల్లుల్లిపాయలు పాడైపోతాయి అని అనుకోకుండా ఇలాగ ఒక కవర్లో చుట్టేసి ఇలా పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా బాగా చక్కగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఓకేనా.
వంద రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆలుగడ్డ పాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. కిలో ఆదాయ ఉల్లిపాయలు, సర్వాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, ఐదు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆలుగడ్డ కాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. ఎర్ర ఆదా ఉల్లిపాయలు, సర్వాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ వన్ ఉల్లిపాయలు, ఐదు కేజీల ఉల్లిపాయలు.
ఇవి పూర్తిగా ఇలా వేగిన తర్వాత మనం దీనిలోకి తీసేసుకోవాలి. ఒక ఏదైనా చిన్న గిన్నెలోకి తీసేసుకుని, నేను ముందు ఇవి ఎందుకు వేయించానంటే ఇవి తడిగా ఉంటాయి కదా, అందుకని ముందు ఇవి వేయించేసుకుంటే మిగతా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా చక్కగా తడి తగలకుండా వేయించుకోవచ్చు అన్నమాట. ఈ చట్నీ తడి తగలకుండా జాగ్రత్తగా చేసుకోగలిగితే పది రోజుల వరకు ఉంటుంది బయట అయినా సరే. ఇప్పుడు మనం ఇలాగ తీసి పెట్టుకున్న ఎండుమిర్చి వేద్దాము. మనం ఫస్ట్ వేసుకున్న ఆయిల్ సరిపోతుంది. నేను ఒక గరిటె వేసాను కదా, దాంతో సరిపోతుంది అనమాట. ఆ వెంటనే ఇవి ఎండుమిర్చి, ధనియాలు ఇవి వేగడం చాలా తేలిక, అందుకే నేను నల్లేరు కాడ ముందు వేయించేసాను అనమాట. ఇదిగో ఈ చిన్న కప్పుడు ధనియాలు వేసాను, ఒక పావు కప్పు జీలకర్ర, ఒక పావు కప్పు నువ్వులు. ఇవన్నీ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని వేయించేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా వేగిపోతాయి ఇవైతే. నల్లేరు కాడ కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి నేను ఏం చేస్తానంటే దాన్ని కాస్త ముందుగా వేయించేసి ఇలాగా పక్కకు తీసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇవి వేయించేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోయినట్టే, అంత ఈజీ. కాకపోతే మన దగ్గర నల్లేరు కాడ ఉండాలి అంతే. ఇది చాలా మంచిది, ఎందుకంటే ఎముకలకి చాలా మంచిదన్నమాట. కంపల్సరీ ప్రతి వారం చేసుకుంటే చాలా బెటర్ ఇది. ఇలాగ బాగా వేయించుకోవాలి. అంటే కొంచెం మీడియంలోనే పెట్టుకుని వేయించుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పోపులు కానీ ఇలాంటి చట్నీల్లోకి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి లాంటివి కానీ మనం చక్కగా మీడియంలోనో లో ఫ్లేమ్లోనో పెట్టి వేయించుకుంటే కొంచెం శ్రద్ధగా పదార్థం చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అలా కాకుండా హడావిడిగా మార్చేసుకున్నాం అనుకో, అది మరి బాగోదు కదా, పాడైపోతుంది, టేస్ట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది అన్నమాట. అందుకని కొంచెం ఓపికగా ఇలాగా వేయించుకోండి. నల్లేరు కాడ అయితే మీకు ఎక్కడైనా కొంచెం విలేజ్ ఏరియాల్లోంచి తెప్పించుకుని ఒక చిన్న తొట్టిలో వేసుకుంటే మీకు అసలు భలే పెరుగుతుంది అది. మనం ఏం చేయక్కర్లేదు, ఒట్టి నీళ్ళు నాలుగు రోజులకోసారో లేకపోతే వారానికి ఒకసారో కొద్దిగా నీళ్ళు వేస్తే చాలు పాపం, అంత బాగా అంత మంచిది, మనకి ఎంతో హెల్దీ అన్నమాట నల్లేరు కాడ అనేది చాలా ఉపయోగం.
తర్వాత ఇంకేం లేదు, ఈ పోపులన్నీ వేగిపోయిన తర్వాత ఇది చల్లారిపోతే తర్వాత మనం మిక్సీ జార్లో ఇది ఈ నల్లేరు కాడ ముక్కలు, ఈ చింతపండు, ఈ అల్ బెల్లం, కొంచెం వెల్లుల్లి రేకలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకుంటే టేస్టీ టేస్టీ నల్లేరు కాడ పచ్చడి రెడీ అవుతుంది. ఇది మామూలుగా మన శరీరానికి చేసే మేలు అంతా ఇంత కాదు. అయితే నువ్వులైతే కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే నువ్వుల కాంబినేషన్లో ఈ నల్లేరు కాడ అనేది మనకి శరీరానికి, మన ఎముకలకి మంచి ఎనర్జీ, అంటే మంచి గట్టిదనాన్ని ఇస్తుంది అన్నమాట. అందుకనే ఒక స్పూన్ నువ్వులు ఉంటే బెటర్. ఒకవేళ మీ దగ్గర అసలు లేవు అనిపి అంద అనుకోండి, అప్పుడు వట్టి నల్లేరు కాడ, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కాస్త చింతపండు, బెల్లం వేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. నువ్వులు లేకపోతే, నువ్వులు ఉంటే వేసుకోవడం ఉత్తమం. ఓకే, అన్నీ వేగిపోయినాయి కదా, నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఇవి చల్లారే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇలా చల్లారిపోయిన ఈ పదార్థాలన్నీ నేను చింతపండు కూడా దీనిలో వేసాను, కొంచెం మెత్తబడుతుంది కదా అని. ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకుని చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి. పెసరట్లోకి ఇంకా అసలు ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట, ఎంత రుచిగా ఉంటుందో. అయితే ఈ నల్లేరు కాడ పెసరట్టు దోశ బ్యాటరు రుబ్బేటప్పుడు కూడా ఒక రెండు కణుపులు వేసుకుంటే బాగుంటుంది. అంటే రెండు ముక్కలు వేసుకుంటే అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. పూర్వం దోశలు పెసరట్లు కూడా ఇవి నల్లేరు కాడలనే వేస్తూ ఉండేవారు మా అమ్మమ్మ వాళ్ళు. ఎందుకు అంటే అప్పటికి నాకు తెలీదు, ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. వాళ్ళు ఎముకలు బలంగా ఉండటం కోసం మందులు అంటే ట్యాబ్లెట్స్, కాల్షియం గురించి ట్యాబ్లెట్స్ అవి వాడకుండా ఇలాగా నువ్వులు లడ్డు లడ్డు అంటే నువ్వు చి నువ్వు చిమిలి నువ్వు చిమిలి లేకపోతేనేమో ఇలాగా దోశలు, పెసరట్లు ఇలాంటి వాటిల్లో వాళ్ళు నల్లేరు కాడలో వేసి తినడం, ఇలా చేయడం వల్ల వాళ్ళకి కాల్షియం ట్యాబ్లెట్లుగా వేసుకోవాలని కానీ, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు వేసుకోవాలని కానీ ఇలాంటివి ఏమీ ఉండేవి కాదనమాట. సరే, నేను ఇది బెల్లం ముక్క కూడా వేసేస్తున్నాను. తర్వాత కొంచెం నలిగిన తర్వాత మనం ఈ వెల్లుల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. ముందే వేసుకోకుండా కొంచెం నలిగిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో? అదే కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఎంత ఫ్రెష్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం నలిగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాము.
ఉప్పు వేసుకుని కొంచెం నలిగిన తర్వాత ఆ తర్వాత మనం వెల్లుల్లి వేసుకుందాం. నేను మామూలు సాల్ట్ అయిపోయింది, పింక్ సాల్టే వేసేస్తున్నాను. ఎక్కువగా నేను ప్రాసెస్డ్ వాడకుండా న్యాచురల్గా వచ్చినయే వాడతాను, అందుకని ఉప్పు కూడా కళ్ళుప్పే వాడతాను. అయిపోయింది అది, అందుకని ప్రస్తుతానికి ఇది వాడాల్సి వస్తుంది. ఇంతవరకు నలిగింది. ఇలా నలిగిన తర్వాత మనం తీసుకున్న ఈ వెల్లుల్లిపాయలు వేసేద్దాం. వేసి ఒకవేళ మనకి కొంచెం వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఉంది అనుకుంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని చట్నీ చేసుకుంటే అది పాడవకుండా ఉంటుంది అన్నమాట. అవసరం ఉండదు బహుశా, ఇలాగ చట్నీ ఇలాగ గట్టిగా ఉంటేనే బాగుంటుంది. కానీ ఒకవేళ కొంచెం మరీ పౌడర్లా ఉంది అని అనుకున్నప్పుడు నేను కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం. వెల్లుల్లిపాయ వేసాను కదా, వెల్లుల్లిపాయ కూడా వేసి రుబ్బిన తర్వాత ఇలా ఉంది. ఓకేనా? ఎంతో టేస్టీ టేస్టీ నల్లేరుకాడ పచ్చడి. ఇది పెసరట్టులోకి దోశలోకి బాగుంటుంది, డైరెక్ట్గా రైస్లోకి ఇంకా అద్భుతంగా ఉంటుంది. అవసరమైన వాళ్ళు నెయ్యి వేసుకుని తినొచ్చు, లేదా నా ఇలా కూడా తినేయచ్చు అనమాట. చిన్నపిల్లలకి కాస్త ఆయిల్ వేసి, అదే నూనె కానీ నెయ్యి కానీ వేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత అంటే కారం తగ్గడం కోసం అనమాట ఆ నెయ్యి నూనె వేసుకునేది. ఎందుకంటే ఒకవేళ కారం తినలేని వాళ్ళ కోసం ఇలాగ నార్మల్గా తినేస్తేనే బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకే, నల్లేరు కాడ దొరికినప్పుడు మాత్రం మీరు మీ టెర్రస్ మీద కానీ బాల్కనీలో కానీ చిన్న కుండీలో చిన్న డబ్బాలో వేసి పెంచుకుంటే చాలా మనకి ఉపయోగపడుతుంది. ఓకేనా? బాయ్. ఏదైనా ఒక చిన్న గిన్నెలోకి తీసి మనం జాగ్రత్తగా తడి తగలకుండా ఉంచుకుంటే ఒక టెన్ డేస్ వరకు కూడా చాలా ఎంతో టేస్ట్గా యాజ్ it is మనం ఇప్పుడు చేసింది ఎలాగుందో తర్వాత కూడా ఆ పది రోజుల వరకు కూడా అలాగే ఉంటుంది. ఇది ఎక్కడా పాడవదు అసలు. ఓకేనా? ఇదిగో ఇలా. బాయ్.